గత కొద్ది రోజులుగా నెల్లూరు నగరంలోని మురళీకృష్ణ, శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటళ్లలో భోజనం కుర్మాలలో బల్లులు, బొద్దింకలు, పురుగులు దర్శనమిచ్చిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై N three న్యూస్లో వరుస కథనాలు ప్రసారమయ్యాయి. దీంతో corporation health officer doctor Chaitanya స్పందించారు. ఆదివారం ఆయన తన సిబ్బందితో కలిసి ఆ హోటళ్లలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ ఘటనలపై చర్యలు తీసుకుంటున్నామంటున్న చైతన్యతో N three news ప్రతినిధి Ramanareddy face to face.
Nellore నగరంలో ఏదైతే హోటల్స్ ఉన్నాయో హోటల్ మీద హెల్త్ ఆఫీసర్ అధికారులు దాడులు నిర్వహించారు. ఉదయం నుంచి కూడా అనేక చోట్ల హోటల్స్ అపరిశుద్ధ వాతావరణం కావచ్చు, బొద్దింకలు కావచ్చు, ఇటీవల కాలంలో ఎక్కువ నేపథ్యంలో అందరికీ కూడా నోటీసులు జారీ చేస్తున్నామని ఇక్కడ ఏదైతే హెల్త్ ఆఫీసర్ తెలుపుతారు. సార్, ఇప్పుడే ఆయన మన శ్రీనివాస హోటల్ దగ్గరికి వచ్చారు. అసలు సార్ నాకు తెలుస్తుంది ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మాట పూర్తి స్థాయిలో అధికారులు వాళ్ళకి ఏమని హోటల్ వాళ్ళకి తెలిపారు. సార్ చెప్పండి, ఇక్కడ శ్రీనివాస హోటల్ ఇటీవల బొద్దింక మన ఎంట్రీలో ప్రసారం చేశాము, దానికి మీ స్పందన ఏంటి సార్?
ముందుగా నగర ప్రజలందరికీ నా నమస్కారాలండి. రీసెంట్గా ఏంటంటే మనకి రెండు మూడు కంప్లైంట్స్ కూడా రావడం జరుగుతుంది. బల్లి పడింది సాంబార్లో, రసంలో అని చెప్పేసి, తర్వాత ఇక్కడ వచ్చేసి బొద్దింక పడింది కుర్మాలు అని చెప్పేసి కంప్లైంట్ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆ కంప్లైంట్ సంబంధించి ఈ హోటల్ కూడా మనం విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసినప్పుడు మనకు మన అబ్జర్వేషన్స్ ఏంటంటే, ఎక్కడైతే మనకు శానిటేషన్ హైజీన్ అనేది వెరీ ఇంపార్టెంట్, ఎక్కడ కిచెన్ ఏరియాలో ఇంపార్టెంట్, అలాగే మనం సర్వ్ చేసే ప్లేస్ లో ఇంపార్టెంట్, అలాగే వాళ్ళు క్లీన్ చేసుకునే ప్లేస్ లో ఇంపార్టెంట్, అలాగే వాళ్ళు తెచ్చే ఫుడ్ ఐటమ్స్ వాళ్ళు కడుగుతున్నారా లేదా, వేడి నీళ్ళతో కడుగుతున్నారా, వామ్ వాటర్ కడుగుతున్నారా లేదా, అంటే ఫుడ్ ప్రాసెసింగ్ అంతా కరెక్ట్గా చేస్తున్నారా, ఫుడ్ సర్వింగ్ అంటే వాళ్ళు ఫుడ్ ఐటమ్స్ తెచ్చి రా ఐటమ్స్ తెచ్చి అది కుక్ చేసి తర్వాత ఎప్పుడైతే మనకి కస్టమర్ ప్లేట్లోకి వెళ్ళేంత వరకు దానికి పూర్తి బాధ్యత వాళ్ళదే. వాళ్ళకి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, మెయిన్గా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపించి, అలాగే మా హెల్త్ డిపార్ట్మెంట్ మా సూపర్వైజర్లు, ఎస్ఐలు మేమంతా కలిసి ఒక ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎలా మెయింటైన్ చేయాలి, ఏదైనా కిచెన్ ఎలా మెయింటైన్ చేయాలి, తర్వాత వాష్రూమ్స్, ఇప్పుడు రెస్టారెంట్ సంబంధించి అటాచ్డ్ టాయిలెట్స్ ఉంటే అది ఎట్లా మెయింటైన్ చేయాలి, తర్వాత source of drinking water R O plant ఉంటే అది ఎలా మెయింటైన్ చేయాలి, తర్వాత food waste management, food waste అది స్టోర్ చేసుకొని మళ్ళీ సర్వ్ చేస్తే అది చాలా పెద్ద నేరం అవుతుంది. అలాంటిది కాకుండా ఎలా ఎలా స్టోర్ చేయాలి, స్టోర్ చేసే ఐటమ్స్ ఎలా స్టోర్ చేయాలి, రా ఐటమ్స్ ఎలా స్టోర్ చేయాలి, కుకింగ్ ప్రాసెస్ ఎలా ఉండాలి, తర్వాత ఎవరైతే సర్వ్ చేస్తున్నారో వాళ్ళకి హెల్త్ సర్టిఫికేట్స్ కంపల్సరీ ఉండాలి, వాళ్ళకి safety equipments like head cap కానీ మాస్క్ కానీ, వాళ్ళకి ఏమైనా కంటాజియస్ డిసీజ్ ఏం లేదన్నట్టు డాక్టర్ నుంచి ఒక సర్టిఫికేట్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి తీసుకోవడము, ఇట్లాంటి కండిషన్స్ అని మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
విచ్చలవిడికి రేట్లు కావచ్చు, లేకపోతే క్వాంటిటీ క్వాంటిటీ చాలా తక్కువ ఉంటుంది, కానీ క్వాలిటీ కూడా ఉండదు. చాలా సాంబారు, రసం కానీ ఏదైనా మనం కూరలు తీసుకుంటే చాలా దరిద్రంగా ఉన్నాయి. రేట్లు చూస్తే భయంకరంగా ఉన్నాయి. ఎవరు పట్టినా కూడా బాధితులు ఇంత చిన్న ఒక పొట్లం ఇచ్చేసి యాభై రూపాయలు అరవై రూపాయలు తీసుకుపోతున్నారు. దీనిపైన మీరు ఏమంటారు
ఇప్పుడు రేట్ కంట్రోల్ చేసే అధికారం మాకు లేదండి. అది ఫుడ్ క్వాలిటీ కూడా మీరు చెప్తున్నారు. ఈ ఫుడ్ క్వాలిటీ గురించి తీసుకున్నట్లయితే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్
సార్? రేటు రేట్లు అడగట్లేదు సార్, అక్కడ క్వాలిటీ క్వాలిటీ
చెప్తున్నా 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 మీరు ఫుడ్ క్వాలిటీ కూడా అంటే ఫుడ్ క్వాలిటీ తక్కువ ఉన్నా కానీ ఎక్కువ ప్రైస్ పే చేయాల్సి వస్తున్నది మీ ఆర్గ్యుమెంట్, మీ పాయింట్ అంతే కదండి. ఈ ప్రైసెస్ మనం నిర్ధారించేది మనం కాదు. కాకపోతే ఫుడ్ క్వాలిటీ గురించి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ రెగ్యులర్ గా చెక్ చేయాలి. వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు. మనం కూడా మన శానిటేషన్ సెక్రటరీస్ యాక్టివ్గా ఉన్నారు. నగరంలో యాభై నాలుగు వార్డులు ఉన్నాయి. యాభై నాలుగు వార్డులకు సంబంధించి నూట అరవై ఆరు సచివాలయాలు ఉంటాయి. మనకున్న శానిటరీ సెక్రటరీస్ ఉంటారు, డబ్ల్యూఎస్సిఎస్ అంటారు వాళ్ళని, శానిటరీ సెక్రటరీస్. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ అబ్జర్వేషన్స్, వాళ్ళు రెగ్యులర్ గా వాళ్ళ సచివాలయాలు ఉన్న హోటల్స్ కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ విజిట్ చేస్తారు. మన ఆదేశాల మీద విజిట్ చేస్తారు. శానిటరీ కండిషన్స్ ఏమి లేకపోతే మా నోటీసులోకి తీసుకొస్తారు. ఫుడ్ గురించి కంప్లైంట్స్ వచ్చినప్పుడు వాళ్ళు మా నోటీస్ తీసుకొచ్చినప్పుడు మేము ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు ఫుడ్ శాంప్లింగ్ తీసుకుంటారు. తీసుకొని ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మాకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఇలా తరచుగానే జరుగుతున్నాయి. ఇప్పుడు మీకు బొద్దింక పడింది, బల్లి పడింది అనే విషయాలు కూడా ఇప్పుడు బయటకు వచ్చిన విషయాలు న్యూస్. కాకపోతే ఇంతకు ముందు మేము చాలా దాడులు ఇట్లాంటివి చేయడం కూడా జరిగింది. అది అప్పుడు న్యూస్ కాలేదు, ఎందుకంటే ఇది మాకు రెగ్యులర్ థింగ్. ఇది ప్రతి రెస్టారెంట్ కంటే ఒక్కొక్క సచివాలయంలో ఉన్న సెక్రటరీ శానిటేషన్ తో పాటుగా ఇవి కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. ఆ ఫుడ్ ఎలా ఉంది, దానికి సంబంధించి ఎన్ఓసి శానిటేషన్ సర్టిఫికేట్ తీసుకున్నారా, ట్రేడ్ లైసెన్స్ ఉందా అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇలాంటి కంప్లైంట్స్ వచ్చి నోటీస్ సర్వ్ చేసినప్పుడు వీళ్ళకి ఎన్ఓసి శానిటేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరగదు.
కొన్ని హోటల్స్లో, ప్రముఖ హోటల్స్లో కావచ్చు, ఏదైనా బీఫ్ మాంసం బిర్యానీ, మటన్ బిర్యానీ కలుపుతున్నారని ప్రజలు ఆరోపిస్తారు. దానిపైన మీరు ఏమంటారు?
నేను చెప్పేది అదే అండి, ఇప్పుడు ఫుడ్ సంబంధించి ఏదైనా కంప్లైంట్స్ వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తో దాని మీద దాడి చేయడం కూడా జరుగుతుంది. రీసెంట్ గా ఒక రెండు మూడు నెలల క్రితం మనకి ఇలాగే బీఫ్ గురించి కంప్లైంట్ వచ్చినప్పుడు సుమారు ఒక నాలుగు లక్షల నాలుగు నుంచి ఐదు లక్షల విలువైన బీఫ్ కూడా మనం పట్టుకోవడం జరిగింది. అలాగే దాన్ని డిస్పోజ్ చేయడం కూడా జరిగింది.
హోటల్స్ అంతా కూడా పూర్తి స్థాయిలో అపరిశుభ్ర వాతావరణం ఉంటే పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటాం, హోటల్ సీజ్ చేస్తామని కూడా హెల్త్ ఆఫీసర్ తెలిపారు. కెమెరామెన్ గణేష్తో ఎన్ త్రీ రిపోర్టర్ రమణారెడ్డి, నెల్లూరు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi NELLORE, please subscribe to N three T V.